హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's Kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, ఈజీగా అండ్ టేస్టీగా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. సో వీడియోకి చిన్న లైక్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా నేను చికెన్ని మంచిగా శుభ్రంగా కడుక్కొని వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ వరకు ఉంటుంది చికెన్. దీంట్లో సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అంటే 1 టీ స్పూన్ అట్లా వేసాను. దీంట్లోనే కాస్త ధనియాల పొడి వేసాను. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఇవన్నీ మంచిగా కలిపి పెట్టుకోవాలి. చికెన్ కర్రీ టేస్ట్ అనేది ఇలా కలుపుకోవడంలోనే ఉంటుందన్నమాట. సో ప్రతి పీస్కి పట్టేటట్టుగా కొంచెం నిదానంగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి ఒక 10-15 మినిట్స్. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 పావుల నూనె పోస్తున్నాను. మీరు 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయండి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఇదంతా కలిసేట్టుగా నీట్గా కలుపుకోండి. దీంట్లో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్ది ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మంచి స్మెల్ వస్తుంటుంది. ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైతే కలిసిపోతుందో అప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని వేసి అంతా కలిసేట్టుగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించుకోండి. అప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ చేస్తుందన్నమాట. సో మళ్ళీ మనం వాటర్ని ఇప్పుడు ఈ స్టేజ్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా వాటర్ ఎంత బాగా బయటికి వచ్చిందో. ఈ వాటర్తోనే ఇది కొంచెం కుక్ అవుతుందన్నమాట. సో ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు టమాటా ఉంటుంది కదా, ఆ టమాటా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టమాటా కూడా ఇందులో వేస్తున్నాను. టమాటాలు ఈ చికెన్ అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ పడుతుంది. టమాటా మొత్తం ఇలా ఉడుకుతుంది కదా, దీంట్లో మనం ఇందాక చికెన్ కలుపుకున్న బౌల్ ఉంది కదా, దాంట్లోనే కొన్ని వాటర్ని యాడ్ చేశాను. ఆ వాటర్ని ఇందులో పోస్తున్నాను. సో మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. కాస్త చికెన్ మునిగే అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం చికెన్ మసాలా అలాగే గరం మసాలా వేసాను. ఇదంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా చికెన్ ఎంతవరకు ఉడకాలి అనేది మనము ఒక పెట్టి ప్రెస్ చేసామనుకోండి, చికెన్ 2 పీసెస్ అయిందనుకోండి, చికెన్ సాఫ్ట్గా ఉడికిందని అర్థం.
గరిట
అలా ఉడకలేదు అంటే ఇంకాసేపు ఉడికించుకోండి. నేనైతే మూత పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ అట్లా ఉడికిస్తున్నాను. చికెన్ ఎంత బాగా కుక్ అవుతే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో చూసారు కదా, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఇలా అవుతుందన్నమాట. చికెన్ పీస్ చక్కగా ఉడికింది కదా. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి.